Everyone, good afternoon. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో ఒక ఇంపార్టెంట్ అయినటువంటి న్యూస్ అయితే వచ్చింది. నెంబర్ ఆఫ్ బర్త్స్ అనేటువంటి డిక్లైన్ అవుతున్నాయి. ఏ ఏ రాష్ట్రాల్లో అవుతున్నాయో ఫస్ట్ అవి చూద్దాం, త- పెరిగిన రాష్ట్రాలు తర్వాత చూద్దాం. గుజరాత్లో పడిపోయింది, తొమ్మిది వందల పదికి పడిపోయింది. తర్వాత మహారాష్ట్రలో కూడా పడిపోయింది. తెలంగాణలో తొమ్మిది వందల ఆరుకు ఉంది, తొమ్మిది వందలకి బీహార్ పడిపోయింది. జార్ఖండ్ ఎనిమిది వందల తొంభై తొమ్మిదికి పడిపోయింది. పెరిగిన రాష్ట్రాలు చూస్తే అరుణాచల్ ప్రదేశ్లో ఒక వెయ్యి ఎనిమిది ఒక వెయ్యి ఎనభై ఐదు, తర్వాత నాగాలాండ్లో ఒక వెయ్యి ఏడు, గోవాలో తొమ్మిది వందల డెబ్బై మూడు, త్రిపురలో తొమ్మిది వందల డెబ్బై రెండు, లడాఖ్లో తొమ్మిది వందల డెబ్బై రెండు. ఇవి హయ్యెస్ట్ ఎస్ఆర్బి రేటు ఉన్న రాష్ట్రాలు. లోయెస్ట్ ఎస్ఆర్బి రేటు ఉన్న రాష్ట్రాలు రెండు వేల ఇరవై మూడుకు గాను గుజరాత్, మహారాష్ట్ర, తెలంగాణ, బీహారు, జార్ఖండ్. గుర్తుపెట్టుకోండి, అడగొచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. స్టేట్మెంట్ ఇచ్చి which is correct అనొచ్చు.